అందరికీ muralidhar classroomకి స్వాగతం. ఈరోజు విశాఖపట్నం జిల్లా నుంచి నా విద్యార్థి రవి రావటం జరిగింది. విశాఖపట్నం జిల్లాలో జిల్లాకి టాప్ ఫస్ట్ ర్యాంక్ సాధించుకోవడం జరిగింది. గురువుగారిని కలాలి అనే ఉద్దేశంతో అంత దూరం ప్రయాణం చేసి మా యొక్క ఆఫీస్కి ఈరోజు రావడం జరిగింది. సో ఈ సందర్భంగా మొదటి ర్యాంకు పొందినటువంటి నా విద్యార్థికి నేను చిరు సత్కారం అనేటువంటిది చేయబోతున్నాను, నేను మా టీం అంతా కలిసి.
Thank you.
Congratulations.
Thank you sir. Thank you. అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై రెండులో టెట్కి ముందు, టెట్ ఎగ్జామ్కు మూడు నెలల ముందు సార్ వీడియో ద్వారా నేను ఈ డిఎస్సి టెట్ ఈ రంగంలో ప్రవేశం చేయడం జరిగింది. అందులోని నా విజయంలో తొంభై తొమ్మిది శాతం సార్ ఎఫె ఎఫెక్ట్ ఉందని, అంటే నా కష్టం వన్ పర్సెంటేజ్ నేను ఎప్పుడు అనుకుంటాను. తొంభై తొమ్మిది శాతం సార్ యొక్క గైడెన్స్ అని పెట్టిన ఎగ్జామ్స్ దాన్ని నేను ఎప్పటికీ కూడా నా విజయానికి ఉందని కోరుకుంటాను. కాబట్టి సార్కి నా చెప్పాలంటే ఏ జన్మలో చేసుకున్న ఇది వల్ల సారు భగవంతుడు ఏదో కలిపాడు మనల్ని అంతే. అది లేకపోతే నేను సాధించలేని తెలిసి నాలో బల బలం ఏంటి బలహీనత ఏంటి నాకు తెలుసు. నాలో బలహీనతల్ని అధిగమించి మంచి డిఎస్సిలో మంచి ర్యాంక్ సాధించాను. అదేవిధంగా ఉద్యోగం సాధించలో నాకు ఇంతలా సార్ యొక్క గైడెన్స్ ఆయన యొక్క ఎగ్జామ్స్కి ఉపయోగపడడం జరిగింది. కాబట్టి సార్కి నా జీవితం మొత్తం కూడా ఎంతో రుణపడి ఉంటాను.
ఓకే, నా విద్యార్థి ఆ జిల్లా ఫేమస్ మాడుగుల స్వీట్ హల్వా తీసుకురావడం జరిగింది.
హల్వా.
చాలా సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో నేను తిందామని అనుకుంటున్నాను, బట్ దొరకలేదు నాకు. సో అలాగే నా విద్యార్థి ద్వారా అది నాకు చేరింది. చాలా హ్యాపీ నాన్న, అంత దూరం ప్రయాణం చేసి రావటం, చక్కటి స్వీట్ నాకు ఇచ్చావు. దీర్ఘాయుష్మాన్ భవ. ఒక ఉపాధ్యాయుడికి ఎప్పుడు అత్యధిక ఆనందం వస్తుందంటే తన విద్యార్థులు మంచి స్థితికి, ఉన్నత స్థితికి ఎదిగిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ ఉపాధ్యాయుడి దగ్గరికి వచ్చి తమ యొక్క ఆనందాన్ని పంచుకుంటారు చూశారు, అది ఇంకా వెలకట్టలేనటువంటి ఆనందాన్ని ఉపాధ్యాయుడికి వస్తుంది. ఈ డిఎస్సి ద్వారా మరి అటువంటి ఆనందాన్ని నేను పొందుతున్నాను నా విద్యార్థుల ద్వారా అని అందరికీ కూడా తెలియజేస్తున్న ఆనందాన్ని మీ అందరితో కూడా పంచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.